వీక్షకులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల మీద అప్పులు చేస్తున్నారు అని వైసీపీ అధినేత వాపోతా ఉన్నారు. బడ్జెట్లోకి లెక్కల్లోకి రాకుండా అప్పులు చేయడం ఎలా అని పరిశోధన చేసి నేర్పించింది జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చే నాటికి Andhra Pradesh అప్పు రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయే నాటికి Andhra Pradesh అప్పు పదకొండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లు. అంటే అదనంగా తొమ్మిది లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఐదేళ్లలో నూట ఇరవై తొమ్మిది సార్లు బటన్ నొక్కి మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాల్లో జమ చేశారు. మరి అప్పు చూస్తే పదకొండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్లకు తీసుకెళ్లారు. పేదల ఖాతాల్లో జమ చేసింది మాత్రం మూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మాత్రమే. మిగతా డబ్బంతా ఎడిపోయింది, దాని గురించి మాత్రం రాయరు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలల కాలంలో రెండు లక్షల తొంభై మూడు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి అప్పుల ప్రదేశగా మారుస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని గగ్గోలు పెడతా ఉంది బులు మీడియా. రెండు వేల ఇరవై నాలుగు నాటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి మీరు చేసిన అప్పుల మీద ప్రతి సంవత్సరం తొంభై వేల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించాల్సి వస్తూ ఉంది. మరో డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఈఎంఐ చెల్లించాల్సి వస్తూ ఉంది. విశాఖ నగరంలో పాలిటెక్నిక్ కాలేజీని, కలెక్టర్ కార్యాలయాన్ని, చివరికి వెలగపూడి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చింది ఎవరు? రెండు వేల ఇరవై ఒకటి జనవరి జనవరి పదమూడవ తేదీ నాడు ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి పన్నెండు శాతం వడ్డీకి అప్పులు తెచ్చిన వైసీపీ నేతలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతానికి వడ్డీకి అప్పులు తెస్తా ఉంది అంటూ గగ్గోలు పెడతా ఉన్నారు. ఇక మీరు కింద పడి డొల్లినా కూడా ఈ అప్పులు తీసుకురావడానికి ఆపడం ఎవడల్లా కాదు. ఎందుకంటే మీరు తెచ్చిన అప్పుల వడ్డీలకే నెలకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు వడ్డీలు చెల్లించాల్సి వస్తుంది ఆ అప్పులకి. ఇక ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ అయిన ఉద్యోగుల పెన్షన్లు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, మత్స్యకారులు, కళాకారుల పెన్షన్లు, అరవై ఆరు లక్షల పెన్షన్లు, వీటన్నిటికీ చెల్లించాలంటే నెలకి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా ఒకటో తేదీ రోజు ప్రభుత్వ ఖాతాల్లో ఉండాలి. ప్రభుత్వ ఆదాయం ఎనిమిది వేల కోట్లు, ఖర్చు పదిహేను వేల కోట్లు. మరి మిగతాదంతా ఎక్కడి నుంచి గ్యాప్ అంతా భర్తీ అవుతుంది? అప్పు తేవాల్సిందే. అప్పు చేయడం ఎలా అని పరిశోధన చేసింది మీరు.
రాబోయే ఇరవై సంవత్సరాలకి కూడా తాగుబోతులను తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకొచ్చింది మీరు. కార్పొరేషన్ల ద్వారా అప్పులు తీసుకొచ్చి బడ్జెట్లో లెక్కలు చూపించకుండా కాగ్ ఆడిట్ను కూడా పక్కకు నెట్టి అప్పులు చేయడంలో పరిశోధనా పత్రం సమర్పించింది మీరు. ఈరోజు కూటమి ప్రభుత్వం అప్పులు చేస్తూ ఉందని చెప్పేసి బురదలో పడి డొల్తా ఉన్నారు. దానివల్ల ప్రయోజనం ఉండదు. అప్పులు కేవలం Andhra Pradesh కాదు, అన్ని రాష్ట్రాలు చేస్తూ ఉన్నాయి. ఆ అప్పులు చేయడం మరింత ముందుకు తీసుకెళ్ళింది వైసీపీ ప్రభుత్వం. దాన్ని కూటమి ప్రభుత్వం ఫాలో అవుతూ ఉంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అప్పు చేయందే గడిచే పరిస్థితి లేదు. వారానికి నాలుగు వేల కోట్లు అప్పు తీసుకొస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లే పరిస్థితి లేదు. అయితే పెద్ద వడ్డీలకు తీసుకొచ్చిన అప్పులు తిరిగి చెల్లించి పదకొండు శాతం, పన్నెండు శాతం, తొమ్మిది శాతం, ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి తీసుకొచ్చిన అప్పులన్నీ తిరిగి చెల్లించి కూటమి ప్రభుత్వం ఏడు పాయింట్ ఐదు నాలుగు శాతానికి అతి తక్కువ వడ్డీకే అప్పులు తీసుకొస్తుంది అనే విషయాన్ని కూడా ఈరోజు బ్లూ మీడియా ద్వారా స్పష్టమైంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెండు వేల కోట్ల రూపాయల వడ్డీ భారం తగ్గి తగ్గిపోబోతా ఉంది. ప్రభుత్వం మీద నమ్మకం పెరగడం, రేటింగ్స్ ప్రభుత్వానికి ఉండే క్రెడిట్ రేటింగ్స్ మెరుగుపడడం ద్వారా చిన్న వడ్డీకి అప్పులు ఇస్తున్నారు అనే విషయం సామాన్యులకు తెలియకపోయినా బ్లూ మీడియాలో పనిచేసే పెద్ద మనుషులకు మాత్రం తెలుసు. కాబట్టి అతి తక్కువ వడ్డీకి ప్రభుత్వం అప్పులు చేస్తూ ఉందంటే ఆ ప్రభుత్వానికి ఆర్థిక సంస్థలు, బ్యాంకుల దగ్గర మంచి రేటింగ్ ఉంది అని దాని అర్థం. రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయడం నేరమా? అప్పులు చేయడంలో పరిశోధన చేసింది ఎవరు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.